అందరికీ నమస్తే అండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరంలో మొదటి పండగగా అయితే చాలా సంతోషంగా అయితే మీరు జరుపుకోండి. అలాగే చిన్న పెద్ద తేడా లేకుండా ఈ కైట్స్ ఎగరేసే విషయంలో కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఈ double bedroom సంబంధించిన ఈ చాలా మందికి కూడా ఈ కీస్ అనేది పంపిణీ జరిగింది. అలాగే ఇంకొన్ని ఏరియాల్లో కూడా ఈ కీస్ సంబంధించిన ఆ పంపిణీ అనేది జరగనుందన్నమాట. ఇప్పటి వరకు ఎవరికైతే double bedroom పట్టాలు అలాగే కీస్ ఇచ్చారో మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. అలాగే ఇక ముందు కూడా ఎవరికైతే ఇప్పటి వరకు ఇల్లు రాలేదో మీ అందరికి కూడా ఇల్లు రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అలాగే double bedroom సంబంధించి కూడా చాలా ఏరియాల్లో ఈ కీస్ పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే ఇంకా వేరే ఏరియాలో కూడా జరగనుందన్నమాట. అయితే నిజాంపేటలో అనేది ఈ double bedroom సంబంధించిన కీస్ అనేది ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరైనా సరే నిజాంపేటలో double bedroom సంబంధించిన కీస్ అనేది తీసుకోకపోతే మాత్రం వెళ్ళి తీసుకోండి, అక్కడ కీస్ అనేది ఇస్తున్నారు. అలాగే ఇంకొంతమంది కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు, మా ఏరియాలో ఎప్పుడు ఇస్తారు, మిగిలిన ఏరియాలో అయితే అనేది ఈ కీస్ పంపిణీ అనేది జరుగుతుంది కదా, మరి మాకు ఎప్పుడు ఇస్తారని చాలా మంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారు. మీరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది ఒక రోజు రెండు రోజులతో ఆగిపోయేది కాదనమాట. మిగిలిన ఏరియాలో కూడా ఈ కీస్ పంపిణీ అనేది జరుగుతుంది. ఒకళ్ళకి ఇవ్వడం ఇంకోళ్ళకి ఇవ్వకపోవడం అనేది ఏముండదు అనమాట. ఖచ్చితంగా మిగిలిన ఏరియాలో కూడా పంపిణీ అనేది జరుగుతుంది. ఒక వారం 10 రోజులు వెనక ముందు అనేది ఉంటుంది తప్పితే ఈ కీస్ పంపిణీ అనేది ఒక రోజు రెండు రోజులు ఆగిపోయేది కాదు. రెండో విషయం ఏంటంటే ఈ కీస్ తీసుకున్న వారు కూడా గృహప్రవేశం ఎప్పుడు ఉంటుందని వారు కూడా కామెంట్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా కీస్ తీసుకున్న వారు గృహప్రవేశం చేయాల్సిందే. అలాగే కీస్ రాని వారికి కూడా కీస్ అనేది ఇవ్వాల్సిందే. అలాగే ఇప్పటి వరకు ఎవరికైతే double bedroom అనేది రాలేదో వారందరికీ కూడా మళ్ళీ లక్కీ డ్రా తీసి ఇల్లు అనేది ఇవ్వాల్సిందే అనమాట. ఈ double bedroom ప్రక్రియ కానివ్వండి, ఈ ఇల్లులు కానివ్వండి, ఇది ఒక రోజుతో రెండు రోజులతో ఆగేది కాదు. ఖచ్చితంగా మిగిలిన ఏరియాలో కూడా ఈ కీస్ పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు ఎవరికైతే double bedroom రాలేదో మీ అందరికి కూడా double bedroom వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఇందిరమ్మ ఇల్లునైతే నిర్మించనీకైతే చూస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ అందరికి కూడా ఇల్లులు అనేది రావాలి. అలాగే కీస్ తీసుకున్న వారందరూ కూడా ఖచ్చితంగా మీకు కూడా ఈ గృహప్రవేశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీ అందరికి కూడా నేను చాలా వీడియోల్లో చెప్పడం అయితే జరిగిందనమాట. ఇల్లులు అయితే కంప్లీట్ అయ్యాయి, కానీ చిన్న చిన్న వర్క్స్ అనేది పెండింగ్ లో ఉన్నాయన్నమాట. వీటి కారణంగానే ఈ గృహప్రవేశానికి అనేది అనుమతి ఇస్తలేరు. ఎందుకంటే మీకు గృహప్రవేశానికి అనుమతిస్తే మీరు పోయి ఉండనీకి అక్కడ సౌకర్యాలు లేవు కాబట్టి ఇవన్నీ గవర్నమెంట్ కూడా ఈ పనులన్నీ కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కంప్లీట్ అనేది చేసి మీ అందరికి కూడా గృహప్రవేశం అనేది ఉంటుంది. ఆల్రెడీ ఒక రెండు ఏరియాల్లో కూడా గృహప్రవేశం అనేది జరుగుతుంది కూడా ఆల్రెడీ నేను మీకు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా తొందరపడకండి, ఖచ్చితంగా మీ అందరికి కూడా గృహప్రవేశం అనేది ఉంటుంది. అలాగే కీస్ రాని వారికి కూడా కీస్ అనేది పంపిణీ చేస్తుంది.